హాయ్ అండి, welcome to Gundamma Kathalu.
hi అండి, welcome to Gundamma Kathalu.
ఇవాళ మన రెసిపీ యమ్మీ యమ్మీ mango pickle అండి.
ఇవాళ మన రెసిపీ సమ్మర్లో అందరికీ నోరూరించే పచ్చడి, అదేనండి మామిడికాయ పచ్చడి.
అందరికీ నోరూరించే మామిడికాయ పచ్చడి. సమ్మర్ స్పెషల్ కదండి. సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు మొదలవుతాయి.
అది కూడా ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాను.
పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళకు కూడా ఈజీగా చేసుకోగలిగేలా చెప్తున్నాను.
చాలా ఈజీగా అయిపోతుందండి. పచ్చళ్ళు పట్టడం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు దీన్ని.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. ఇలాంటి వీడియోస్ మీ ముందుకు మరిన్ని తీసుకొస్తాను. ముందుగా పొయ్యి మీద పెనం పెట్టుకొని దానిలో 2 స్పూన్లు మెంతులు వేస్తున్నాను. ఇంకా 2 స్పూన్లు ఆవాలు కూడా వేస్తున్నానండి. వీటిని చిన్న మంట మీద లో ఫ్లేమ్లో బాగా రంగు వచ్చేంత వరకు వేపాలండి. ఈలోపు మామిడికాయని బాగా కడుక్కొని దాన్ని తుడుచుకోవాలి. తడి లేకుండా తుడుచుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. నేను ఈ క్వాంటిటీ చెప్తున్నది ఒక్క మామిడికాయ తీసుకున్నానండి. నేను ఇన్స్టెంట్గా చేసుకునేది కాబట్టి ఎప్పటికప్పుడు చేసుకోవచ్చు. ఒక మామిడికాయని చూశారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదా, ఈలోపు మన పొయ్యి మీద ఉన్న మెంతులు ఆవాలు కూడా వేగిపోతాయి అన్నమాట. ఒక మామిడికాయకి 2 స్పూన్లు మెంతులు, 2 స్పూన్లు ఆవాలు తీసుకుంటున్నాను. నేను దీన్ని రోట్లో దంచుకుంటున్నానండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ రోట్లో దంచుకునే పచ్చడికి రుచే వేరు కదండి. దూరగా వేగిన మెంతుల్ని ఆవాల్ని రోట్లో వేసి మొదట అవి బాగా మెత్తగా అయిందాక దంచుకోవాలి. తర్వాత దీన్ని తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలానే మామిడికాయ ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాం కదా, వాటిని కూడా కొంచెం కొంచెంగా వేసుకొని దంచుకుంటున్నాను. మా ఇంట్లో రోలు చాలా చిన్నదండి, అందుకని నేను కొద్ది కొద్దిగా వేసి దంచుకుంటున్నాను. పెద్ద రోలు కనుక ఉన్నట్లయితే మొత్తం ఒకేసారి కూడా వేసి దంచేయచ్చు. ఇలా కొంచెం కొంచెం వేసుకొని కొంచెం క్రష్ అయ్యేలాగా దంచితే సరిపోతుందండి. కొంచెం కచ్చా పచ్చాగా దంచాలి. కునేలోపు ఒక పొడుపు కథ కూడా నేర్చుకుందామా? అదేనండి మెదడుకి మేత. పొడుపు కథ ఏంటి అంటే, నాలో సముద్రాలు ఉంటాయి కానీ నీళ్లుండవు, రోడ్లుంటాయి కానీ వాహనాలుండవు, దేశాలు ఉంటాయి కానీ మనుషులు ఉండరు. అదేంటో చెప్పుకోండి చూద్దాం. మీకు తెలిసినట్లయితే సమాధానం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఈ పొడుపు కథకి సమాధానం చివరిలో చెప్తాను. చూశారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్నాక కొద్ది కొద్దిగా వేసుకొని దంచుకుంటున్నాను. కొంచెం దంచుకోగానే దాన్ని తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి దంచుకుంటూ పక్కన పెట్టుకుంటున్నాను. ఈ రోజుల్లో మిక్సీలు గ్రైండర్లు వచ్చాయి కానీ అండి, ఇంతకు ముందు రోజుల్లో ప్రతి ఇంట్లోనూ రోలు ఉండేది, రోకలు ఉండేది. దంచుకోవడానికి పిండి, దోశ పిండి కానీ ఇడ్లీ పిండి కానీ గారె పిండి కానీ ఏదైనా కూడా అన్నీ రోట్లోనే రుబ్బుకునే వాళ్ళం కదా. కనీసం చట్నీ అయినా కూడా మనం రోట్లోనే రుబ్బుకునే వాళ్ళం. ఇప్పుడు మిక్సీ వచ్చిన తర్వాత రోళ్ళే కరువైపోయినాయి కదండి. ఇలా రోట్లో దంచుకున్న పచ్చడికి రుచి చాలా బాగుంటుందండి. ఈ పచ్చడిని నేను ఇన్స్టెంట్గా తయారు చేస్తున్నాను. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తయారు చేసుకోవచ్చు. ఇది ఊరగాయలాగా కాదండి. మనం ఉప్పు, కారం, మామిడికాయలు ఉంటే సరిపోతుంది కదా. చూడండి, ఇలా దంచుకొని అన్నీ పక్కన పెట్టేసుకున్నాను. దీనికి ఫ్రెష్ ఆయిల్ని యూస్ చేయాలండి.
చూడండి, ఒక బౌల్లో మామిడికాయ ముక్కలు పక్కన పెట్టేసుకున్నాను. దీనిలో 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటున్నానండి. కళ్ళుప్పు అయితే కనుక 1 స్పూన్ వేసుకోండి, సాల్ట్ అయితే కనుక 2 స్పూన్లు వేసుకోండి. నేను కళ్ళుప్పు యూస్ చేస్తున్నాను, అందుకని 1 స్పూను కళ్ళు ఉప్పు, అలానే 2 స్పూన్లు కారం వేస్తున్నాను. కళ్ళుప్పు వేస్తే పచ్చళ్ళలో టేస్ట్ చాలా బాగుంటుందండి. అలానే మనం దంచుకున్నాం కదా మెంతులు, ఆవాలు పిండి, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. మొత్తం బాగా కలపాలండి, మొత్తం ముక్కలకి పట్టేటట్టు బాగా మిక్స్ అవ్వాలన్నమాట. ఈ పచ్చడి ఇన్స్టెంట్గా చేసుకుంటాం కాబట్టి మ్యాక్సిమం బయట అయితే కనుక ఒక 15 డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజుల వరకు ఉంటుంది. దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉంది కదండి, అదే వెల్లుల్లి. వెల్లుల్లిని కూడా తొక్క తీసుకొని దాన్ని కూడా రోట్లో కొంచెం దంచుకున్నానండి. అంటే వెల్లుల్లి కొంచెం పగిలితే సరిపోతుంది, అలా దంచుకున్నాను. అలానే పోపు పెట్టుకోవడానికి పొయ్యి మీద పెనం పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, అలానే కరివేపాకు, ఇంకా మనం దంచుకున్న వెల్లుల్లి కూడా వేసి సిమ్లోనే బాగా ఫ్రై అవ్వనిద్దామండి. ఈలోపు నేను అడిగిన పొడుపు కథకి సమాధానం తెలిసిందా మీకు? సముద్రాలు ఉంటాయి కానీ నీళ్లు ఉండవు, దేశాలు ఉంటాయి కానీ మనుషులు ఉండరు, రోడ్లు ఉంటాయి కానీ వాహనాలు ఉండవు. అదేంటో తెలిసిందా అండి? మన మ్యాప్, మన దేశపటం అన్నీ ఉంటాయి కానీ రోడ్లు ఉంటాయి కానీ వాహనాలు ఉండవు, దేశాలు ఉంటాయి కానీ మనుషులు ఉండరు, సముద్రాలు ఉంటాయి కానీ నీళ్ళు ఉండవు కదా. చూసారు కదా, ఈలోపు మన పోపు కూడా వేగిపోయింది. ఈ వేగిన పోపుని పచ్చడిలో వేసేసుకుందాం. దీనిలో కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. పచ్చళ్ళకి ఎప్పుడూ కూడా ఆయిల్ ఎక్కువగానే పడుతుంది, లేకపోతే పచ్చడి పాడైపోతుంది కదా. అందుకని ఆయిల్ని ఎప్పుడూ కూడా ఎక్కువగానే వేసుకుందాం. నేను ఒక మామిడికాయ తీసుకున్నాను కదా, నాకు 3 గెరిటెలు నూనె పట్టిందండి. ఇలా పచ్చడిని ఫ్రెష్గా ఎప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. చూసారా, మన పచ్చడి రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Enjoy the recipe.